హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం eight ball pool గేమ్లో క్యూని ఏ విధంగా hack చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు కూడా eight ball pool game ఆడుతూ ఉన్నట్లయితే క్యూని ఏ విధంగా hack చేయాలో మీకు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. కానీ ఫ్రెండ్స్, ఇది Rooted మొబైల్లో మాత్రమే వర్క్ చేస్తుంది, రూట్ చేయని మొబైల్లో వర్క్ చేయదు. ఓకే ఫ్రెండ్స్, సారీ క్షమించండి, రూట్ చేసిన మొబైల్లో మాత్రమే ఇది వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్, వేరే మొబైల్లో వర్క్ చేయదు. సో రూట్ చేసుకున్న వాళ్ళైతే ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకొని మీరు ఎయిట్ బాల్ పూల్లో క్యూని hack చేసుకోవచ్చు. దీనికోసం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు గేమ్ గార్డియన్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో లేదు ఫ్రెండ్స్, మీరు అక్కడ వెతకకండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది ఇక్కడ నేను ఇన్స్టాల్ చేశాను. దీనిపైన నేను క్లిక్ చేయగానే అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ మీరు కొన్ని టిప్స్ని చూసుకోవచ్చు, చదవండి కావాలంటే. లేదంటే ఇక్కడ కింద చూడండి స్టార్ట్ అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ స్టార్ట్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కానీ మీకు కనబడదు ఫ్రెండ్స్, చిన్నదిగా ఒక బబుల్ టైప్లో మీకు మొబైల్లో పక్కన ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా బబుల్లో ఉన్నప్పుడు మీకు ఈ అప్లికేషన్ అనేది యూజ్ అవుతుంది. అది ఏ విధంగా యూజ్ అవుతుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికోసం eight ball pool గేమ్ని ఓపెన్ చేస్తున్నాను. ఆ గేమ్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓపెన్ అయిన తర్వాత మీకు యాక్చువల్గా మన క్యూ అనేది ఏ విధంగా ఉంటుందో, ఎయిమింగ్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. దానికోసం సెట్టింగ్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ ట్యుటోరియల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. చూడండి, మన క్యూ అనేది బిగినర్ క్యూ, అదేవిధంగా ఎయిమింగ్ కూడా చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ క్యూని hack చేయాలి. కానీ ఈ క్యూని మనం hack చేయాలి అంటే ఫస్ట్ మనం బిగినర్ క్యూని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వేరే క్యూని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ ట్రిక్ అనేది వర్క్ చేయదు ఫ్రెండ్స్. సో మీరు ఏం చేస్తారంటే షాప్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి క్యూ అనే ఆప్షన్ ఉంది. ఈ క్యూ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కొన్ని క్యూస్ కనబడతాయి, కంట్రీ వైజ్ కనబడతాయి. ఇక్కడ మన క్యూ అనేసి ఉంటుంది చూడండి, ఓండ్ అనేసి. ఇక్కడ దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బిగినర్ క్యూ అనే ఒక క్యూ ఉంది. దీన్ని మీరు యూజ్ చేయాలా, యూజింగ్ అనేసి క్లిక్ చేసి ఇంకా బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్ వచ్చి గేమ్ ఆడుతూ నేను చెప్పలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక పక్క గేమ్ ఆడుతూ ఈ ట్రిక్ చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. సో నేను ట్యుటోరియల్నే ఓపెన్ చేస్తాను. ట్యుటోరియల్లో మీకు ఈ hack ఏ విధంగా చేస్తారో క్యూని చూపించబోతున్నాను. సో మళ్ళీ నేను ట్యుటోరియల్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ట్యుటోరియల్ అనేది ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ అప్లికేషన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది. ఈ పాపప్లో మీరు eight ball pool game అనేది ఎక్కడుందో చూడండి, అదో ఇక్కడ ఉంది. దీన్ని మీరు సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తే మీరు ఇక్కడ కేఎన్ఓడబ్ల్యూఎన్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఒక వాల్యూని ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వాల్యూ వచ్చి one zero seven five seven three four double one eight. Enter చేసిన తర్వాత ఇక్కడ కింద చూడండి త్రీ క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్ మార్క్స్ పైన మీరు క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి డిడబ్ల్యూఓఆర్డి అనేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ని మీరు ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని వాల్యూస్ని సెర్చ్ చేస్తుంది ఫ్రెండ్స్. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక వాల్యూ అనేది కనబడుతుంది. చూడండి, మనం ఫస్ట్లో ఒక వాల్యూని సెలెక్ట్ చేసాం కదా, ఆ వాల్యూ ఇక్కడ కనబడుతుంది. దాన్ని మీరు ఇక్కడ క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వాల్యూ అనేది కనబడుతుంది. ఆ వాల్యూ దగ్గర మీరు సెవెన్ ఉంది కదా ఫ్రెండ్స్, వన్ జీరో సెవెన్, ఆ సెవెన్ని మీరు ఎయిట్గా మార్చాల్సి ఉంటుంది. సో దానికోసం సెవెన్ని తీసేసి ఎయిట్ అనే ఆప్షన్ని నేను ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ చూడండి ఫ్రీజ్ అనే ఆప్షన్ ఉంది, అదేవిధంగా సేవ్ అనే ఆప్షన్ ఉంది. ఈ రెండింటిపైన చెక్ మార్క్ చేసి మీరు ఎస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఇంకా మీ Cue అనేది hack అయిపోయింది. మీకు ఇక్కడ Cue అనేది ఏ విధంగా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. కావాలి ఉండండి ఒక నిమిషం. చూడండి ఏమింగ్ అనేది ఎంత ఉంది. మీరు ఎక్కడి నుంచి అయినా చాలా ఈజీగా eight ball pool గేమ్ని ఆడొచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ఆడొచ్చు. చూడండి, ఒక విషయం చెప్పాలి మీకు, మీకు వేరే వాళ్ళు ఆడుతున్నా కూడా మీకు Cue అనేది ఈ విధంగానే కనబడుతుంది. కానీ అవతల వాళ్ళకి మాత్రం వాళ్ళ సాధారణమైన క్యూనే కనబడుతుంది ఫ్రెండ్స్. మీకు మాత్రం ఇది విధంగానే కనబడుతుంది. మీకు మాత్రం స్పెషల్ అట్రాక్షన్ ఏమంటే మీకు ఎయిమింగ్ అనేది ఆ హోల్ వరకు కనబడుతుంది. మీరు ధారాళంగా చాలా ఈజీగా ఈ అప్లికేషన్ని ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. ఆడుకోండి, అమౌంట్ అనేది సంపాదించండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ teluguలో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.